డ్రాప్స్ అయితే పడుతున్నాయి కదా. ఇలా మనం మొక్క ఊరు వెళ్ళినప్పుడు అయితే మాత్రం కంపల్సరీగా ఇది మనకి ఉపయోగపడుతుంది. చిక్కుడుకాయలు కూడా వస్తున్నాయి మనకి. ఇదిగోండి, ఈ చెరుకు తీసి మొన్న ఇక్కడ వేయడం వల్ల చూడండి చిన్న చిన్నగా చెరుకు కూడా వస్తున్నాయి ఇక్కడ. ఫైనల్లీ మనం పెట్టిన ఆర్డర్ అయితే మనకైతే రీచ్ అయిపోయింది. రండి, ఇది ఏంటో మొత్తం ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. అన్బాక్స్ చేసేద్దాం పదండి. ఇది ఏంటంటే మనం ప్లాంట్స్కి వాటర్ పెట్టుకుని అనమాట. మనం ఊరు వెళ్ళినప్పుడు గట్టా మనకి ప్లాంట్స్ అయితే వాటర్ ఉండదు కదా, ప్లాంట్స్ అనేది చనిపోతాయి కదా. సో దాని గురించి అయితే నేను ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. చూద్దాం ఇది ఎలా యూజ్ చేయాలో ఏంటో. ఇది కప్స్ టైప్ వస్తుంది ఇలాగ మనకి. దీనికి కూడా విడివిడిగా ఇలా క్యాప్స్ అయితే వస్తాయి అనమాట. ఇదొక క్యాప్, ఇదొక క్యాప్, నెక్స్ట్ ఈ మూడు అయితే వస్తాయి మనకి. దీన్ని ఇలాగ ఇన్సర్ట్ చేసేయాలి. ఇదిగోండి చూడండి, దీన్ని అయితే ఇలా మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే మనకి వాటర్ ఎంత డ్రాప్స్ అయితే కావాలో మనకి సప్లై చేస్తుంది. మనకి స్లో కలితే స్లో. ఇదిగోండి చూడండి, ఇది ఇలా తిప్పుకుంటే స్పీడ్ అవుద్ది, ఇలా తిప్పుకుంటే స్లో అవుద్ది. Clockwise, anti clockwise. Next ఇదిగోండి ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్లో మనం ఇదైతే పెట్టుకోవాలి లోపలికి. ఇదిగోండి ఇలా పెట్టుకొని మనం వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మన ఇంట్లో వాడేసిన వాటర్ బాటిల్ ఉంటుంది కదా, దానికైతే సెట్ అయిపోద్ది. ఇది సెట్ అయిపోద్ది కదా. ఇది మనం మొక్కల్లో అయితే గుచ్చుకోవాలి. ఇలాగా గుచ్చుకొని దీన్ని నిండా వాటర్ ఫిల్ చేసి దీన్ని మాత్రం కంపల్సరీగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఆ హోల్స్ పెట్టుకోకపోతే వాటర్ అనేది రాదు. ఎందుకంటే వాటర్ లోపలికి ఎయిర్ వెళ్తే వాటర్ వస్తుంది, లేకపోతే బాటిల్ ఇలా దగ్గరికి అయితే అయిపోద్ది. మనం 2-3 హోల్స్ అయితే పెట్టుకుంటే వాటర్ అనేది స్పీడ్గా ఫ్రీగా కూడా వస్తుంది మనకి. ఇదిగోండి, ఇది ఇలా తిప్పుకోవాలి. ఇది ఇలా తిప్పుకుంటే స్పీడ్ పడుతుంది, ఇలా లోపలికి తిప్పితే స్లోగా పడుతుంది. రండి, పూర్తి వీడియో ఇంకా ఉన్నదే, మొక్కల్లో పెట్టి చూద్దాం ఇది ఎలా పనిచేస్తుందో ఏంటో పదండి. ఎస్, ఇదిగోండి మనకి పూల కుండీలు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లో అయితే నేను పెడతాను. ఇదిగోండి పిన్నిస్. ఈ పిన్నిస్ అయితే బాటిల్కి హోల్ ఇప్పుడు చేయను, నేను తర్వాత చూపిస్తాను. ఈ హోల్ వల్ల మనకి అడ్వాంటేజ్ డిఅడ్వాంటేజ్ అని నేను చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ చూడండి, వాటర్స్ అయితే డ్రాప్స్ పడుతున్నాయి కదా. ఇదిగోండి మనం టైట్ చేసుకుంటే డ్రాప్స్ ఆగిపోయినాయి చూడండి, స్లోగా పడుతున్నాయి. డ్రాప్స్ పడవు మ్యాక్సిమం. ఇదిగోండి స్లోగా పడుద్ది అనమాట. మొత్తాన్ని క్లోజ్ చేయాలంటే ఇంకా డ్రాప్స్ అయితే పడవు. చూడండి మీరు చూస్తున్నారు కదా, డ్రాప్స్ అయితే పడవు. ఇదిగోండి ఇప్పుడు ఇది తిప్పుతాను, ఓపెన్ చేస్తాను చూడండి, డ్రాప్స్ అయితే పడుతున్నాయి కదా. ఇలా మనం మొక్కల్లో అయితే పెట్టుకోవచ్చు. మనం మొక్కల్లో పెట్టుకుంటే దానికి వాటర్ అనేది అదే సప్లై చేసుకుంటుంది, తీసుకుంటుంది. వాటర్ ఉండడం వల్ల ఇది కొంచెం ఇది మెత్తగా ఉంది. ఇది ఇదిగో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగో డ్రాప్స్ అయితే పడుతున్నాయి కదా. ఇంకోటి ఎయిర్ లేకపోవడం వల్ల డ్రాప్స్ అనేది చూడండి నుండి పడతాయి చూడండి ఒకసారి. ఇదంతా లోపల ఫుల్ అయ్యాక అప్పుడు మొత్తం చూడండి ఎలా పడుతుందో. అదే కనుక హోల్ అనేది ఉందంటే కనుక మనకి ఎయిర్ అనేది ఫ్రీగా తీసుకొని మనకి డ్రాప్స్ అనేది పడతా ఉంటాయి. నేను చూపిస్తాను చూడండి. మార్నింగే మేము మొక్కలకు నీళ్ళు వేసాం, సో దానివల్ల అయితే మెత్తగా ఉంది ఇది మట్టి. లోపలికి బాటిల్ లోపలికి వెళ్ళిపోతుంది. నేను గట్టిగా ఉన్న దగ్గర అయితే చూపిస్తాను. పొద్దున్నే వాటర్ వేయడం వల్ల మనకి మెత్తగా వెళ్ళిపోతుంది లోపలికి. ఇప్పుడు నేను గట్టిగా ఉన్న ప్లేస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మొన్నే ఇక్కడ చూపిస్తాను. ఇవన్నీ కూడా మొన్నే వేసాము మొక్కలు. పిన్నిస్తో అయితే హోల్ చేస్తున్నాను. డ్రాప్స్ అయితే పడుతున్నాయి. ఇక్కడ కూడా పర్ఫెక్ట్గా పడుతుంది కానీ మీకు కనిపించట్లేదు. హోల్ చేసిన తర్వాత చూడండి డ్రాప్స్ అనేది పడుతున్నాయి స్పీడ్గా. ఎయిర్ అనేది తీసుకొని కొంచెం స్పీడ్గా అయితే పడతాయి డ్రాప్లు చూడండి. అది కానీ ఇవన్నీ కూడా మార్నింగ్ పెట్టిన వాటరు మీరు చూస్తున్నారు కదా, డ్రాప్స్ అయితే పడుతున్నాయి. జాయి జాయిగా ఈ 1 లీటర్ అయితే మనకి కొంచెం ఎక్కువసేపు వస్తుంది. మనకి కిందన మనకి మట్టి అంతా నానిందంటే మనకి 2-3 డేస్ అయితే మనకు ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు మనకి. ఈ మన ఊరు వెళ్ళినప్పుడు అయితే మాత్రం కంపల్సరీగా ఇది మనకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే అందరూ కూడా ఈ రోజుల్లో మొక్కల మీద మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ ప్రోడక్ట్ నన్ను అడిగితే ఓకే అని చెప్తాను. ఎందుకంటే మొక్కలు ఉన్న వాళ్ళకైతే నిజంగా చాలా మంచిగా ఉంటుంది అది. మన దగ్గర అయితే చిన్న చిన్న మొక్కలు అయితే ఉంటాయి. ఒక విషయం, మొన్న గ్రేప్స్ అయితే వస్తున్నాయి మా చెట్టుకి.
ఇదిగోండి, చిన్ని చిన్ని గ్రేప్స్ అయితే వస్తున్నాయి. వేసి మొక్క వేసి 1.5 ఇయర్ అయితే అవుతుంది. గులాబీ ఫ్లవర్స్ వస్తాయి కానీ వెంటనే ఎవరూ వాడం, ఎవరు కూడా వాడకపోవడంతో పాడైపోతాయి. అలా చెట్టుకే ఉండిపోతాయి. రెడ్ ఫ్లవర్ చిక్కుడుకాయలు కూడా వస్తున్నాయి మనకి. ఇదిగోండి, ఈ చెరుకు తీసి మొన్న ఇక్కడ వేయడం వల్ల చూడండి చిన్న చిన్నగా చెరుకు కూడా వస్తున్నాయి ఇక్కడ.